మిథున్ రెడ్డి గారు వరుసగా గెలిచి హ్యాట్రిక్.
ఇది ఫార్వర్డ్ చేయి. మరి మొత్తం పర్లేదురా.
తెలుసు నాకు. మరి యాక్చువల్గా లండన్లో చదువుకుని మంచి అక్కడ ఉద్యోగం చేయడము లేదా వ్యాపారం.
అంటే ఇప్పుడు నాన్న బేసిక్గా నేను పాలిటిక్స్లో రిప్రజెంట్ చేసినానంటే అది మా లీడరు ఎంకరేజ్ చేయడం వల్ల అని చెప్పి.
రాజంపేటలో వరుసగా అంటే గతంలో పార్థసారథి గారు, ఈయన సాయి ప్రతాప్ గారు గెలిచారు. ఆ తర్వాత రికార్డు మీదే, కానీ పార్టీ ఓడిపోయింది.
అంటే ఇప్పుడు జనరల్గా పాలిటిక్స్లో ఒకటి గెలుపు ఓటములు అనేది సహజము. గెలుపు ఓటములు డెఫినెట్గా ఒకసారి గెలుస్తాము, ఒకసారి ఇది అవుతాము. సో దీంట్లో నేను వైఎస్ఆర్సీపీకి బెస్ట్ సీట్స్ కడప కానీ రాజంపేట కానీ, ఇవి రెండు వైఎస్ఆర్సీపీ బెస్ట్ సీట్స్. సో నేనే కాదు, ఎవరికి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ అవకాశం ఇచ్చినా కూడా డెఫినెట్గా వాళ్ళు ఎంపీగా గెలిచేవారు. సో ఆయన నా పైన ఎవరిని పెట్టినా గెలుస్తారు. రాజంపేటలో కూడా ఎవరిని పెట్టినా కూడా గెలుస్తారు.
ఇంకా కావాలి కొద్దిగా.
సో ఆ పార్టీకి నాకు ఇది ఒక పార్టీ నాకు ఇచ్చిన ఒక అవకాశంగా నేను భావిస్తున్నాను.
అంటే మీరు కాకపోయినా ఎవరైనా గెలిచేవాళ్ళ?
డెఫినెట్గా నా ఫీలింగ్ అదే. నాకు గెలిచాం. ఒక సీటు 2000 ఓట్లతో పోయింది, ఒక సీటు వచ్చి 5000 ఓట్లు. వాళ్ళు ఇటు అటు ఈసారి వీళ్ళని ఎన్నుకోవాలి, లేకపోతే ఈసారి వీళ్ళని ఎన్నుకోవాలనే ఒక క్లియర్ మ్యాండేట్ ఇచ్చే పద్ధతి ఉంది కాబట్టి అంత డిఫరెన్స్ కనపడతా ఉంది. సో డెఫినెట్గా ఇది ఏదో మేము కుంగిపోయే పూర్తిగా ఇబ్బంది పడిపోవాల్సిన రిజల్ట్ అయితే కాదు. డెఫినెట్గా వీల్ పికప్. సో కొన్ని పాజిటివ్ ఓటంలో కూడా కొన్ని పాజిటివ్ ఉన్నాయి, కొన్ని నెగిటివ్ ఉన్నాయి. మేము కరెక్షన్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇండియన్ టీం ఉంది, ఒక మ్యాచ్ ఓడిపోతుంది, ఒక మ్యాచ్ గెలుస్తుంది, అదే టీం ఉంటుంది. టీం మెంబర్స్ అందరూ పొరపాటు చేశారు అనేది కాదు.
రికార్డ్ అవుతుందా?
మీరు ఇంత ఘోరంగా ఓడిపోవడానికి మీరు ఏ దశలోనూ మీ పార్టీ చేస్తున్న, ప్రభుత్వం చేస్తున్న తప్పుల్ని గుర్తించలేకపోవడము లేదా గుర్తించడానికి నిరాకరించడము కారణాలని జనం అనుకుంటున్నారు.
మరి తెలుసు మీకు.
దీన్ని మీరు ఎట్లా చెప్తారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓటమి అనేది ఒప్పుకోవాల్సిన అంశం. గెలుపుని మేము ఎంతగా 19లో గెలుపు మేము ఎంత క్రెడిట్ తీసుకున్నాము, ఓటమి కూడా మేమందరూ కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. సో గెలుపులో అందరూ మాది మా పాత్ర ఉందండి, ఓటమిలో కూడా అందరి పాత్ర ఉంది. సో ఒక జగన్మోహన్ రెడ్డి గారినే మనం చేయాల్సిన పని లేదు. ఆయన అవకాశాలు ఇచ్చారు, మాకు అన్ని విధాలా సపోర్ట్ చేశారు. మేము గెలుచుకోవాలి, మేము వర్క్ చేయాలి, కష్టపడాలి. ఉదాహరణకు నాకు కూడా అన్ని అవకాశాలు ఇచ్చారు. మాకు ఇచ్చిన 7 అసెంబ్లీలో 3 గెలవగలిగినాం. సో డెఫినెట్గా 4 చోట్ల నేను కూడా 4 ఎమ్మెల్యేలు గెలవలేదంటే అది నా ఓటమిగా కూడా నేను భావిస్తాను. వీటన్నిటిలో కూడా మీరు చెప్పినట్లు డెఫినెట్గా మేము కరెక్షన్స్ చేసుకోవాలి, మేము డెఫినెట్గా కరెక్షన్స్ చేసుకుంటాం. సో జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా ఆయనకు పూర్తిగా పాలిటిక్స్ ఫోకస్ చేస్తారు. సో కరెక్షన్స్ అనేటివి ఎవరైనా ఇప్పుడు పొరపాట్లు అనేటివి డెఫినెట్గా ఒక పొలిటికల్ పోయినప్పుడు కొన్ని జరుగుతాయి, అవన్నీ కూడా కరెక్షన్స్ చేసుకుంటాం డెఫినెట్గా. ఈ రాబో రోజుల్లో we will come better, will come out better and stronger.
అయితే ఈ ఓటమి కారణాలు చాలా మంది చెప్పుకోవడం ఇప్పుడు కూడా వచ్చేటాయి. మైన్స్, శాండ్, ల్యాండ్, లిక్కరు, ఇలా ప్రధాన కారణాలు చెప్తున్నారు. అనేక కారణాలు ఉండొచ్చు కూడా. ఈ ప్రధాన కారణాల్లో మీరు కానీ మీ కుటుంబం పేరు కానీ ప్రముఖంగా విమర్శించే ఆరోపణలు చేయడము జరిగింది.
ఎక్కడ డ్రెస్లు
దీనికి మీరు ఏం చెప్తారు?
దాదాపు నాన్నగారు 10 ఎలక్షన్స్ పోటీ చేశారు.
అబద్ధం చెప్పండి, నాకు తెలుసులే.
పాప డాడీ ఏం ఫోన్ చేస్తున్నాడు?
26 ఏళ్ళ వయసు నుంచి 10 ఎలక్షన్స్ పోటీ చేశారు.
బస్ స్టాండ్ కాడ
డాడీ ఏం ఫోన్ చేస్తున్నాడు?
నేను ఒకటే మీరు కూడా సీనియర్ జర్నలిస్ట్, మీకు కూడా అనుభవం ఉంటుంది.
ఇది కొత్తదంటే ఎవరన్నా నమ్ముతారా? నువ్వు చెప్పు.
10 ఎలక్షన్స్ లో ఎవరి దగ్గర ఒక్క రూపాయి పార్టీ ఫండ్ తీసుకున్నారు?
జిగ్ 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 అని
పదవిలో ఉన్నా, పదవిలో లేకపోయినా, ఈరోజు
పాప
ఏ ఎలక్షన్ కూడా ఒక్క రూపాయి పార్టీ ఫండ్ ఎక్కడ కూడా కరప్షన్ చేయలేదు.
అన్న ఫోన్ చేస్తున్నాడు.
మేము కష్టపడి మా వ్యాపారాలు
జిగ్గు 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 జిగ్గు.
ఎక్కువ ఫోకస్ చేయగలిగినాం. సో మాకు ఒక మంచి వ్యాపారం ఉంది, చాలా మంది ఎంప్లాయీస్ ఉన్నారు. మేము ఒక వ్యాపారాలు కూడా ఆంధ్రప్రదేశ్లో మాత్రమే, ఇతర రాష్ట్రాల్లో కానీ ఇతర దేశాల్లో కానీ జాగ్రత్తగా వ్యాపారం చేసుకుంటూ ఒక స్టేజ్కు వచ్చిన పర్సనల్గా.
రాఖీ పంపించిన
సో మేము డెఫినెట్గా పాలిటిక్స్ పైన అయితే బతకం. సో ఇక్కడ ఏంటి మీరు ఆలోచించాల్సిన ముఖ్యమైన అంశం ఏమంటే, జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా అయితే
కట్టి నాకు ఫోటో పెట్టు.
ఇమేజ్ డ్యామేజ్ చేయాలని ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఏమీ లేని దానికి లక్ష కోట్లు లక్ష కోట్లు ప్రూవ్ చేయాలంటే ఏమీ ఉండదు.
చెప్పాలి.
సో అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకొని స్ట్రాంగ్ లీడర్స్ అందరినీ కూడా ఏదో విధంగా మానసికంగా కానీ లేకపోతే వాళ్ళ ఇమేజ్ డ్యామేజ్ చేయాలి, పబ్లిక్ లో వాళ్ళ
ఓకే.
ఏం డల్గున్నట్టున్నావు?
దెబ్బతీసే విధంగా ఒక అన్ని.
నమస్తే అన్న అందరికీ. మిధున్ రెడ్డి అని మాట్లాడుతున్నాడు ఆ యాంకరు. అయ్యా మీరు చేతులు కట్టుకొని అంటున్నారు, బాగానే ఉంది. అన్న చెప్పేవి నిజాలని చెప్పేసి కొద్దిగా అన్న నీ మనసుకి, అంటే నువ్వు మనిషివయ్యి నీకు మనసుండి ఆలోచన శక్తి కలిగి ఉంటే ఒకసారి ఆలోచించమని చెప్తున్నాను. ఒకవేళ మీరు మనిషి ఉంటేనే, మనిషి కాదు మేము అనుకుంటే ఆలోచించబడలే, బాగా ఆలోచించండి. అన్న ఏమంటున్నా అంటే, సో మా అన్న కరెక్ట్ చేశాడు, ఎవరు మా గజన్మోహన్ రెడ్డి అన్న సూపర్ చేశాడు పరిపాలన, చింపినాడు ఏంది, కాకపోతే ప్రజలు తప్పు చేసేసినారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు, బాగానే ఉంది. అసలు మీ అన్న మీరు చేసింది ఏదైనా కరెక్టేనా ఆలోచించండి. ప్రజలంట వీళ్ళని నెక్స్ట్ టైం ఎన్నుకుంటారండి. ఎట్ట ఎన్నుకుంటారన్నా? మీరు చేసిన అరాచకాలకి ఎన్నుకుంటారా? మీరు చేసిన నాశనానికి ఎన్నుకుంటారా? అన్న అమెరికా నుంచి వచ్చినా అంట వ్యాపారాలు చేసుకుని అంత డబ్బులు వచ్చాయన్నావు. సో ఎమ్మెల్యే పదవి అంటే తెలుసా అన్న? దాని శాలరీ ఎంత తెలుసా?
2.5 లక్షల రూపాయల శాలరీ దెంగుతూ మీరు 2.5 లక్షల రూపాయలు అదే ఒక మంచి మెరిట్ స్టూడెంట్కి ఇస్తే 2.5 లక్ష ఆడు జీవితాంతము చరితాదుడు. ఇంకా అసలు ప్రజల్ని నెత్తిన పెట్టుకొని తిరిగేవాట్రా కోతి ముండా కొడకలారా. నీకు నీ గజన్మోహన్ రెడ్డి అన్నకి గవర్నమెంట్ నుంచి శాలరీసు ప్రజలు ఇచ్చే శాలరీ డబ్బే కదా అది. అది కూడా చెప్పండి, మేము శాలరీలు తీసుకోమని చెప్పండి. పేద బిడ్డలు కదా మీరా, మీరు పేదోళ్ళు, పరమ పూర్. నీ వయసు ఎంత ఉంటుందన్నా మదన్ రెడ్డి అన్న? మీ నాయన వయసు ఎంత ఉంటుంది? నీ వయసు ఎంత ఉంటుంది? పెన్నె గొరిమోహందనా వాళ్ళే పక్కన. నీ వయసు ఎంత ఉంటుంది? మనిషి కాలం ఎంత బతుకుతాడు ఒకసారి చెక్ చేద్దాం. ఇదిగో ఒక 80 నుంచి అంటే బాగా డబ్బులు దెంగేసి ప్రజలను మోసం చేసి ఒక 80 నుంచి 90 సంవత్సరాలు బతుకుతాడు, దానికి మించి బతకలేడు. ఈ మధ్య పీరియడ్లో ఉంటుంది, అవునా? సో మరి మీరు ఎన్ని సంవత్సరాలు బతుకుదాం అనుకుంటున్నారు? 1 లక్ష? ఎందుకంటే లక్షల కోట్లు దెంగేశారు కదా నువ్వు మీ అన్న పరిపాలించినటువంటి గుడ్ అన్న నువ్వు 1 లక్ష కోట్లు దెంగేశారు కాబట్టి 1,00,000 సంవత్సరాలు బతుకుతారా? పోనీ అనుకుందాం 1,00,000 సంవత్సరాలు. లేదు 1,00,000 సంవత్సరాలు కాకపోయినా ఒక 50,000 సంవత్సరాలు, లేదు ఇంత కూడా వద్దు ఒక 25,000 సంవత్సరాలు, సరే ఇంత కూడా వద్దు ఒక 5,000 సంవత్సరాలు, ఇంత కూడా వద్దు ఒక 2,500 సంవత్సరాలు. వీటిలో ఎక్కడైనా ఒక్క దాంట్లోనే బతుకుతారు మీరు. నీ గుద్ద కింద వయసు చూసుకో, అంటే నీ గుద్ద వయసు నువ్వు పుట్టిన డేటు చూసుకుంటే సరిపోయింది. నేను అందరినీ కాదు, మిమ్మల్ని కూడా అందరితో పాటు కోయిన్సైడ్ చేస్తున్నాను. ఎందుకని మోసం చేయాలనిపిస్తుంది? గవర్నమెంట్ నుంచి ప్రజల డబ్బు మీకు శాలరీగా 2.5 లక్షల నుంచి ఏంది 2.5 లక్షల నుంచి 4 లక్షలు సీఎంకి. ఎవడమ్మని దెంగిన సొమ్మురా ఇవే? ఒక కూలోడు కాడి నుంచి, ఒక అడుక్కు తినేవాడు కాడి నుంచి, బెగ్గర కాడి నుంచి రోజు ట్యాక్సుల రూపాన వసూలు కొన్నటివే కదా. ఇంత డబ్బులు మీరు దెంగుతూ కూడా అదే ఈ డబ్బుల్ని ఒరే చదువుకునే పిల్లలకి, చదువుకునే పిల్లలు ఉన్నారు, మెరిట్ పిల్లలు, దేనికోసం? జాబ్ కోసం. అదే ఇంత శాలరీ వస్తుంది, ఈ జాబ్ మీకు ఇస్తాము, ప్రజల కోసం సేవ చేయండి అంటే చేయరా?
నువ్వు అన్నట్టు అంటారా, నేను వ్యాపారస్తుడిని, వ్యాపారం చేసుకొని ఇన్ని డబ్బులు సంపాదించుకున్నాను, మడిచి గుద్దలో పెట్టుకుంటారా డబ్బులా? మీ నాయన ఇప్పుడు మీ నాయన మీద నీ మీద అబద్ధం చెప్పేదానికి మిగతా ఎమ్మెల్యేల మీద వాటి మీద ఇప్పుడు మిగతా ఎమ్మెల్యేలు కూడా బయటపడుతున్నారు, కాదంటం లేదు. అన్ని లక్షల కోట్లు అంటారా? మీరు మనుషులకే పుట్టారా? దీంట్లో ఈ ఇయర్లో ఎక్కడైనా బతుకుతారు మీరే చెప్పండి. పోనీ 100 సంవత్సరాల గ్యారంటీ ఇస్తారా? పోనీ చెప్పండి. దాని అమ్మని దెంగిన జీవితం ఒక 100 సంవత్సరాల గ్యారంటీ అండి, 100 సంవత్సరాల గ్యారంటీ. ఒరే ఉండే ఒక 100 సంవత్సరాల జీవితానికి ఇంతమంది దింసం కొట్టుకొని వస్తున్నారే, మళ్ళీ మీకు ఇంటర్వ్యూలు ఏందో పెరికిన నా కొడుకులు అని చెప్పి మీకు ఇంటర్వ్యూలు. ఎట్రా మీరు వస్తారనుకుంటారా? మీకు సపోర్ట్ చేసే నా కొడుకులు థమ్సప్ నా కొడుకులు, ఏలిముద్ర నా కొడుకులు తెలియదు. వాళ్ళ డబ్బులు మీరు పెడుతున్నారు అనుకుంటున్నారా? థమ్సప్ నా కొడుకులు చదువులేని నా కొడుకులే కదా మీకు సపోర్ట్ చేసేది. చదువుండే నా కొడుకు చేస్తాడా? వాడికి ట్యాక్స్ అంటే తెలుసా? తెలియదు. వాడికి ఎమ్మెల్యే పదవి అంటే తెలుసా? తెలియదు. దానికి శాలరీ ఇస్తాడని తెలుసా? తెలియదు. వాడికి పథకాలు ఇచ్చావు, నీకు ఓటు వెయ్యాలా. సో పథకాలు ఇచ్చావు అని ఆలోచించేది ఎవడు? ఆలోచించేది ఎవడు? మైండ్ లేని నా కొడుకు, డబ్బులు లేని నా కొడుకు, పని బాట లేని నా కొడుకు, చదువు లేని నా కొడుకు, వాళ్ళే మీ గురించి ఆలోచించేది. మీరు రూపాయి పెట్టి 1,00,000 కోట్లు దెంగేస్తున్నారు ఒక మనిషి దగ్గర. మీకు ఇంకోసారి రాజ్యాంగాన్ని ఇస్తే ఏంది? ఇస్తే ఒక మనిషిని ఇంకో మనిషి నిలవన పొడుచుకోవాలా, ఆ విధంగా చేసేస్తారు. నువ్వు అంటున్నావురా, నీ గుద్దకు సిగ్గుందా అబ్బాయి? నీ గుద్దకి కొద్దిగా సిగ్గుందా? ఒకసారి వెనక చూసుకో. మీ నాయన చచ్చిపోతే బంగారు కట్లు పెట్టి కాలుస్తావా? బంగారం ఏమైనా పెట్టి కాలుస్తావా? కోతి రెప్పలు నా కొడక, మూతి మీద మీసాలు లేకుండా మొత్తం గొరిగిపా దింగావు. అర్థమవుతుందా? గొరిగి చెప్పు, నేను అడిగేదానికి సమాధానం చెప్పు. ప్రజలు మళ్ళా మీకు పట్టాన్ని కడతారంటావా? మీరు తప్పు చేయలేదా? ఇంతమంది ప్రజలు ఉసురు పోసుకున్నారు కదరా. ఇప్పుడు మీ నాయన మీద నీ మీద చెప్పేదానికి ప్రజలకి ఇంకా ఏం పని బాట లేదా? అన్ని వేల కోట్ల ఆస్తుల్ని కబ్జా చేసి దబాయించి దెంకున్నారంటే మీ నాయన మీ చెనాయన నువ్వు తప్పని పిల్ల నీకా? అదేమన్నా ఏరగ దెంగుతారంటరా భూమిని? భూమిని రోజు కూర్చొని మీ నాయన నువ్వు తినేస్తారా? చెప్పబల్లే మీ నాయనక, నాన్న మనకు పదవి అంటే ఒక అభిమానం, ప్రజల దగ్గర నుంచి అభిమానం తెచ్చుకుందాము. రౌడీలు పెడతావు ఇప్పుడు, రేపొక అదే రౌడీకి నువ్వు డబ్బులు ఇవ్వకపోతే వాడే నీ మీద తిరగబడతాడు తెలుసా? సొంత చిన్నాయన్ని చంపేసినాడు రౌడు మీ గజనన్న, సొంత చిన్నాయన్ని ఇప్పుడేం చంపుకుంటాడు రా?
ఎవడేం చంపుకుంటాడా డబ్బుల కోసం, పదవి కోసం, పీతిరి పదవుల కోసం? వాడికైనా మెంటలా? ఓడైతే మనుషులకైతే పుట్టలేదు అబ్బాయి. మీరు కూడా అదే లేదు, అదే దావు చెందిన వాళ్ళు. మీరంతా ఒకటే. మీరందరూ కూడా హ్యూమన్ పీపుల్కి, you cannot burn with human people, you are a burn with animal people, I think maybe. Why? Because you don't have the brain, you don't know about thinking sense. మీకు ఇవేం లేవు, మోరల్స్ తెలియదు, వాల్యూస్ తెలియవు, ఈ భూమి మీద ఎందుకు బతుకుతున్నారో కూడా తెలియదు మీకు. మళ్ళీ మీకు ఇంటర్వ్యూలు ఇంకా బతుకుతుంది.